Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య క్రిష్ ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ కంగ్రాచులేషన్స్ మీకు పాజిటివ్ వచ్చింది అని అనగానే క్రిష్ సత్యలు ఇద్దరూ షాక్ అయిపోవటంతో, హలో ఎక్స్క్యూజ్ మీ, నేను చెప్పింది ప్రెగ్నెన్సీ పాజిటివే అని, మీరేంటి కరోనా పాజిటివ్ వచ్చింది అన్నట్టుగా ఫేస్ని అలా పెట్టారు అని అనగానే, అసలు మీరు నిజంగా డాక్టరేనా, పాజిటివ్ ఎలా వస్తుందండి అని అనగానే, అయ్యో రామా నిజంగానే మీరు తల్లి అయ్యారండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా సత్యని తీసుకుని క్రిష్ బయటకైతే వచ్చేస్తాడు. ఏంటి క్రిష్, అసలు నాకు ఫస్ట్ నైటే జరగలేదు, నాకు ప్రెగ్నెంట్ ఎలా వచ్చిందా అని డాక్టర్ను నిలదీద్దామనుకున్నాను, నువ్వేంటి ఇలా తీసుకుని వచ్చేసావు అని అనగానే, అబ్బా ఆవిడ మా ఫ్యామిలీ డాక్టర్, ఇప్పుడు మన ఇద్దరికి ఫస్ట్ నైట్ జరగలేదని నువ్వు ఓపెన్ అయిపోతే ఈ విషయం ఈ పాటికి మా బాపు దగ్గరికి మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోయేది, ఇంట్లో ఇంకో పంచాయతీ మొదలయ్యేది అని అనగానే, ఇక సరే అయితే అసలు ఏమీ జరగకోకుండా ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది, నువ్వేమో నన్ను నమ్ము సచ్చా, నేను తప్పు చేయలేదు అని చెప్పేసి అంటున్నావు, మరి నాకు ప్రెగ్నెంట్ ఎలా వచ్చింది, నాకు ఇదంతా కూడా ఒక గందరగోళంలా ఉంది అని చెప్పేసి సచ్చ అయితే ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇక మహదేవయ్య ఫ్యామిలీలో, సూడయ్యా నువ్వు కోడలిద్దరూ నెలతప్పారని ఓహో సంతో సంతోషపడిపోతున్నావు, ఇంట్లో పూజ పెట్టుకోమని మీ పెద్దమ్మ ఎప్పుడో చెప్పింది, కానీ నువ్వు అప్పుడు వినలే, ఇప్పుడు చిన్న కోడలు నెలతప్పింది, ఇప్పుడైనా పూజ చేపిస్తావా చేయించవా అని అనగానే, ఎందుకు చేయించనే, అరే రుద్ర రేపొద్దున్నే పంతులు గారిని రమ్మని చెప్పు, ఇంట్లో పూజ చేద్దాం సరేనా అని చెప్పేసి అనగానే, ఏందో చిన్న కోడల మొహం ఇంకా ఎలగనట్టుంది, ఓహో పుట్టింటోళ్ళకి చెప్పలేదనా, నేను చెప్తానుగా ఈ విషయాన్ని అని చెప్పేసి అనగానే ఇక సత్య కోపంతో అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఏంటి క్రిష్, ఒక అబద్ధం గురించి వంద అబద్ధాలు ఆడాల్సి వస్తుంది, లేనిపోని ఇక అంతా మా పుట్టింటి వాళ్ళు కూడా మా మీద హోప్స్ అనేది పెట్టేసుకుంటారు అని చెప్పేసి అనగానే, ఇక అయితే ఇప్పుడు ఏంటి, పూజకు మీ అమ్మోళ్ళు రాకూడదు, నేను అడ్డుపడతానే, వాళ్ళని రావద్దని చెప్తాను అని అనగానే, అబ్బా నేను ఒక విషయాన్ని వెళ్ళి డైరెక్ట్గా చెప్పేస్తానంటే ఇంకా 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 పోస్ట్ పోన్ చేస్తాను అంటున్నావు, అసలు నాకు రేపు పూజలో కూర్చోటమే ఇష్టం లేదు, దేవుణ్ణి మోసం చేసినట్టు అవుతుంది అని చెప్పేసి అనగానే, మనం ఇంకో హాస్పిటల్కి వెళ్దాం, ఇంకో సెకండ్ ఒపీనియన్ తీసుకుందాం అని చెప్పేసి సత్య అనగానే సరే అయితే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇది విధంగానే రుద్ర ఉదయాన్నే పూజకు హడావడి మొత్తం మామిడాకులు కట్టించటం, పూలు డెకరేషన్ అంతా కూడా ఏర్పాటు చేస్తూ ఉండగా, ఏమే ముచ్చట్లు ఏమైనా పెట్టుకున్నావా, చేసే పనే ముందుందా అని చెప్పేసి పని మనిషి పంకజంకి భైరవి అడుగుతూ ఉంటుంది. అదేం లేదమ్మా, పనులన్నీ ఏర్పాట్లు దగ్గరుండి చేస్తున్నానమ్మా అని అనగానే ఈ లోపల సత్యాక్రిష్ వాళ్ళు వస్తారు. ఇదేందిరా పూజ పెట్టుకొని ఎక్కడికో బయలుదేరినట్టున్నారు అని అనగానే, అవునమ్మా ఈ ఇంట్లో పూజ కండా గుడిలో ఒక మొక్కుంది, ఆ మొక్కు తెచ్చుకొని వచ్చేస్తాం అని క్రిష్ చెప్పంగానే ఇక వెంటనే ఆ మొక్కులో గిక్కులో తర్వాత తెచ్చుకోవచ్చులే కానీ ఇక్కడే ఉండండి అని అనగానే, లేదత్తయ్య మేము ఒక గంటలో వచ్చేస్తాం అని చెప్పేసి క్రిష్ సత్యలు బయటకైతే వచ్చేస్తారు. అమ్మగారు వాళ్ళని చూస్తుంటుంటే ఏ పని మీదో వెళ్తున్నట్టు అనిపిస్తుంది కానీ గుడికి వెళ్ళినట్టు నాకైతే అనిపించటం లేదు అని అనగానే, అనిపించనివే అనిపించని, నేను డాక్టర్కి నా ఫ్యామిలీ డాక్టర్ కాబట్టి ఫోన్ చేసి చెప్పా. అది తల్లి కాకపోయినా అసలు దానికి ఇప్పటిదాకా ఫస్ట్ నైట్ అయితే జరగకపోయినా నెల తప్పింది అని డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చేటట్టు చేశా. డాక్టర్ నా మాటినింది. ఇప్పుడు మొగుడు పెళ్ళాల మధ్య గొడవలు మొదలవుతాయి. ఒక నెల ఒక నెల ఒక నెల పెరిగేసరికి ప్రేమతో దగ్గరికి తీసుకోవాలనుకున్న నా కొడుకి కూడా అనుమానం అనేది పెరుగుతుంది. ఈ రకంగా ఇద్దరి మధ్య దూరం అయితే పెరుగుతుంది. అప్పుడు సత్య కృష్ణి నేను ఇంకా ఇంకా పుల్లలు పెట్టి వాళ్ళిద్దరి మధ్య గందరగోళాన్ని ఇంకా బాగా సృష్టించవచ్చు. సత్యను ఈ ఇంటి నుంచి గెంటేసేయవచ్చు. నేను అనుకున్న ప్లాన్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే సక్సెస్ అయింది. ఇక మొగుడు పల్లాల మధ్య నిప్పు రాచేయటం ఒకటే మిగిలింది అని చెప్పేసేసి భైరవి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండగా అక్కడ వచ్చేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మన సత్య వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా సత్య వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేయడంతో మీ పిల్ల తల్లి కాబోతుంది, ఇంట్లో పూజ పెట్టుకుంటున్నాం రండి రండి అని చెప్పేసి చెప్పడంతో ఇక ఉదయాన్నే అందరూ కూడా వియ్యంకులు వాళ్ళు దగ్గరుండి ఫోన్ చేసి చెప్పారు, వెళ్ళకపోతే బాగోదండి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఇంట్లో నుంచి అయితే బయలుదేరి వెళ్తారు. క్రిష్ రిపోర్ట్స్ రావటానికి వన్ అవర్ టైం పడుతుంది, వెయిట్ చేద్దాం అని అక్కడ సత్య అంటూ ఉంటే, వన్ అవర్ తర్వాత మళ్ళీ వద్దాం సత్య, నీకు పుణ్యం ఉంటుంది, ఈ పాటికి ఇంట్లో పూజ హడావుడి మొదలైపోతుంది, నీకు విషయం తెలుసు కదా, మా నానమ్మ పెద్ద నానమ్మ వచ్చిందంటే నీకు తెలిసిందే కదా, చూపులతోనే ముంచేస్తుంది, త్వరగా వెళ్దాం, కావాల్సి వస్తే వన్ అవర్ తర్వాత మళ్ళీ వద్దాం, పద సత్య అని చెప్పేసి ఇక సత్యను హాస్పిటల్లో డాక్టర్ అయితే రిపోర్ట్స్ రావడానికి టైం పడుతుంది, మీరు మళ్ళీ రండి పర్వాలేదు అని చెప్పడంతో సరే డాక్టర్ అని సత్య క్రిష్ అయితే ఇంటికైతే వెళ్తారు. ఈ లోపల మహదేవయ్య వాళ్ళ పెద్దమ్మ అయితే వచ్చేస్తుంది. ఇక వెంటనే ఏందిరా ఏంది పెద్ద కొడలకి చెప్పిన పూజ ఏర్పాటు చేయలా, ఏ చిన్న కొడల మీద అంత మక్కువ, చిన్న కొడుకు మీద అంత ప్రేమ ఉందా ఏంది, అప్పుడు అరేంజ్ చేయని పూజ ఇప్పుడు ఏర్పాటు చేశావు అని అనగానే, గదేం లేదు పెద్దమ్మ, నీకంతా తెలిసిందే కదా, ఇప్పుడు బాగా కలిసొచ్చింది, ఇద్దరి పేరు మీద పూజ చేపించేస్తాను అని చెప్పేసి అనగానే, సరేలే ఇంతకీ నీ చిన్న కొడుకు చిన్న కోడలు ఎక్కడా అని చెప్పేసి అనగానే ఈ లోపల హాస్పిటల్ నుంచి వచ్చి ఆవిడ కాళ్ళ మీద అయితే పడతారు. ఇక వెంటనే వాళ్ళ అమ్మ వాళ్ళతో కూడా, అమ్మ సత్య వెళ్ళమ్మా, పూజకు అన్ని ఏర్పాట్లు చేశాం, మీరు రావటమే ఆలస్యం, వెళ్ళు రెడీ అయ్యి రండి అని అనగానే సత్య కృష్ణులు లోపలికైతే వెళ్తారు. ఏంటో నా జీవితం ఎటువైపు వెళ్తుందో, అబద్ధం అంటేనే ఇష్టం లేని నాకు అబద్ధాలే జీవితం అయిపోతాయేమోనని భయం వేస్తుంది క్రిష్ అని అనుకుంటూ సత్య అయితే రెడీ అయి బయటకైతే వస్తుంది. ఇక పంతులు గారు హోమం జరిపిస్తూ ఉంటారు. హోమం జరిపించే ముందు ఇక ఇటువైపుగా వచ్చి ఇద్దరు పీటల మీద కూర్చోండి, చేతిలో వేలు పట్టుకొని అని అనగానే అలాగే పంతులు గారు అని ఇద్దరు అలా వస్తూ ఉండగా, ఓయ్ ఆగు, అసలు నిజంగా నువ్వు తల్లివవుతున్నావా అని అనగానే, అమ్మో మా ఏంది ఈ పెద్దత్తకి అనుమానం వచ్చింది, ఈ అనుమానం గురించి డిస్కషన్ చేస్తే సత్య తల్లి కాలేదు అని నిజం బయటపడిపోతుంది, అప్పుడు నా ప్లాన్ అంతా బురదలో పోసిన పన్నీళ్ళు అయిపోతుంది అని చెప్పేసేసి ఇక వెంటనే భైరవి, ఆ పెద్దత్త, ఆ నా కోడలు నీళ్ళు వేసుకుంది, నాకు అంతా తెలుసు, డాక్టర్ కూడా రిపోర్ట్స్ ఇచ్చిండ్రు కదా, నేను చూశాను, ఆ అనుమానం నీకెందుకు వచ్చింది అని అనగానే, ఏమీలే, కడుపుతో ఉన్న వాళ్ళు ఎంత పూజ అయినా చిన్నగా అడుగులు వేయాలి, ప్రదక్షిణాలు స్లోగా చేయాలి, లేకపోతే కళ్ళు తిరిగిపోతాయి అని అనగానే, విన్నావు కదా మా అత్త ఏం చెప్పిందో, ప్రదక్షిణాలు స్లోగా అంట చేయి, అయినా పీటల మీద కూర్చోండి అని చెప్పేసి పంతులు గారి చేత పూజనైతే చేపిస్తూ ఉంటారు. ఇక నీకు ఇలానే ప్రేమతోనే ముంచేస్తానే, ఎందుకంటే నేను ప్రేమ చూపిస్తుంటుంటే నా మీద ఎవ్వరికీ అనుమానం రాదు, నీ మీద నమ్మకము నీ మీద అభిమానము పెరిగిపోతుంది. నువ్వంతా కూడా అబద్ధం చెప్పావని, నువ్వు అందరినీ నమ్మించి మోసం చేశావని, ప్రపంచంలో ఏ ఆడది కూడా తల్లి కాకపోయినప్పటికీ కూడా నేను కడుపుతో ఉన్నానని అబద్ధం చెప్పదు అని నా భర్తని నీ మొగుణ్ణి ఇద్దరికీ కూడా గుండెల్లో బాధ వచ్చేటట్టు చేసి నిన్ను ఈ ఇంటి నుంచి గెంటేసే రోజు అతి దగ్గరలోనే ఉంది అని చెప్పేసి భైరవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ రకంగా పూజ అయితే చేస్తారు. ఆ పూజ అయిపోయింది కాబట్టి అందరూ హోమం దగ్గర బొట్టు పెట్టుకోండి, ఆ తర్వాత పంతులు గారి ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పేసేసి, ఏం భైరవి అట్లా చూస్తున్నావేంటి, కోడళ్ళిద్దరికీ ఫలహారం ఏదో పెట్టు అని చెప్పేసి అనగానే, ఆ గట్లనే అత్తమ్మ అని చెప్పేసి అనగానే ఇక మహదేవయ్య ఫ్యామిలీ, మన విశ్వనాథం ఫ్యామిలీ అందరూ కూడా కలిసి భోజనం అయితే చేస్తారు. అయితే ఇక సత్య ఒంటరిగా ఉండటంతో సత్య వాళ్ళమ్మ అక్కడికైతే వెళ్తుంది. ఇదేంటి ఇక మేము బయలుదేరుతామమ్మా అని చెప్పాలనుకుంటే సత్య ఏంటి ఏదో ఆలోచనలో బాధగా ఉంది అని చెప్పేసి, అమ్మ సత్య, అమ్మ సత్య ఏమైందమ్మా అని అనగానే, ఏమైందమ్మా నేను బాగానే ఉన్నాను అని అనగానే, ఏమీ లేదమ్మా అలా డల్గా కనిపించేసరికి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం ఏమో అనుకున్నాను. కానీ సత్య, నువ్వు నిజంగానే పెళ్ళైన నాలుగు నెలలకే గొప్ప అవకాశాన్ని నువ్వు దప్పించుకున్నావు. తల్లి అనేది అసలు దేవుడు ఇచ్చిన గొప్ప వరం. ఆ వరాన్ని నువ్వు పొందావు. ఆడదానికి పరిపూర్ణత అంటే ఏంటో తెలుసా? తల్లి అయిన రోజే. అటువంటిది నువ్వు ఇంత త్వరగా తల్లివవుతావని అనుకోలేదమ్మా. ఇక నుంచి నీ కాపురం మరింత ఆనందంగా మరింత ముందుకు సాగబోతుంది. నువ్వు ఒక బిడ్డకు జన్మనివ్వబోతున్నావు. ఆ అదృష్టం ఇంత అంతటి కాదు. నీకు బిడ్డ పుట్టిన తర్వాత ఇంకా బాగా తెలుస్తుంది. ఇప్పుడు నా కూతురు నిజంగా ఒక పరిపూర్ణమైన ఆడపిల్ల అయింది. ఈ ఆనందం ఎంత సంతోషంగా ఉందో తెలుసా? కోట్లు ఇచ్చినా ఇటువంటి ఆనందాన్ని కొనలేరు. పిల్లలుగా నీ బాధ్యతను నెరవేర్తించావమ్మా. అల్లుడు గారు మంచివాళ్ళు. మొత్తానికి అల్లుడు మంచితనం తెలుసుకున్నావు, తల్లివవుతున్నావు, కొందరిలోనే బిడ్డను కూడా కంటావు. అవునమ్మా, నిన్నొక ఏడు నెలల దాకే ఇక్కడ ఉంచుతా, తర్వాత శ్రీమంతం చేసి మన ఇంటికి తీసుకుని వెళ్ళిపోతానని మీ అత్తయ్యకి ఇందాకే చెప్పానమ్మా. మీ అత్తయ్య తోలుకుపోండి తోలుకుపోండి అనింది అని చెప్పేసి, సరే అయితే మేము మళ్ళీ వస్తాం, హర్షకి ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందంటమ్మా అని అనగానే, ఆ అలాగేనమ్మా అని చెప్పేసి సత్య అయితే బాయ్ చెప్పేస్తుంది. ఇక సత్య ఒక్కసారిగా రూమ్లోకి వెళ్ళిపోయి, అసలు నాకు ఫస్ట్ నైటే జరగలేదు, అటువంటిది ఏకంగా తల్లిని కూడా కాబోతున్నాను అనే నిజాన్ని వినేసేసి, అమ్మ అసలు అమ్మంటే ఏంటి, తల్లి స్థానం అంటే ఏంటి ఇవన్నీ చెప్పింది. కానీ ఆ స్థానం దక్కాలి అంటే ఇక జీవితంలో ముందడుగు వెయ్యాలి కదా. అసలు నా జీవితంలో ఏం వెళ్తుందో ఎటువైపు వెళ్తుందో నాకే అర్థం కావటం లేదే అని సత్య తల పట్టుకొని కూర్చోగానే ఇక క్రిష్ రాగానే వెళ్దామా అని అంటూ ఉంటుంది. అరే సత్య ఎడకి అని అనగానే, డాక్టర్స్ వన్ అవర్లో రిపోర్ట్స్ వస్తాయని చెప్పారు కదా, సెకండ్ ఒపీనియన్ తీసుకుందాం అనుకున్నాం కదా అని అనగానే, అబ్బా ఉదయం గుడికి వెళ్ళాం, ఇప్పుడు నువ్వు హోమం చేసి అలసిపోయావు, మళ్ళీ నిన్ను తీసుకుని వెళ్ళాననుకో ఇంట్లో వాళ్ళకు అనుమానం వస్తుంది, కాబట్టి నిన్ను ఒక్కడనే వెళ్తాను, ఆ తర్వాత ఇక నిన్ను రిపోర్ట్స్ గురించి ఇంటికి వచ్చిన తర్వాత చెప్తాను అని అనగానే, లేదు నేను వస్తాను, నువ్వు అబద్ధం చెప్తే అని అనగానే, అరే సత్యా ఇప్పటికి కూడా నువ్వు నమ్మకపోతే ఎట్లా చెప్పు, అయినా సరే ఆ డాక్టర్స్ రిపోర్ట్స్ నీ చేతిలో పెడతాను కదా, నువ్వు రా వస్తే మళ్ళీ అనుమానం వస్తుంది సత్యా, నా మాట విను అని క్రిష్ చెప్పడంతో సరే అని అంటుంది. ఇక క్రిష్ గబాగబా హాస్పిటల్కి అయితే వెళ్తాడు. డాక్టర్ డాక్టర్ రిపోర్ట్స్లో ఏమొచ్చింది అని అనకనే అనుకో అని అడగంగానే, అయ్యో సారీ అండి, మీరు అనుకున్నట్టుగా తను అయితే తల్లి కాదు అండి అని అనగానే ఒక్కసారిగా, అవునా doctor, thank you thank you so much, ఆ రిపోర్ట్స్ ఇటు ఇవ్వండి అని అనగానే, ఇదేంటిది ఎవరైనా పాజిటివ్ రాలేదు నెగిటివ్ వచ్చింది అంటే డల్ అయిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ప్రతి ఒక్కరికి ధైర్యం చెప్పేవాళ్ళం మేము, అటువంటిది మీకు ఫస్ట్ టైం నెగ్ నెగిటివ్ వచ్చింది అంటే ఇలా గెంతేసే మగవాణ్ణి మిమ్మల్ని చూస్తున్నాను అని డాక్టర్ అనగానే, thank you so much doctor అని క్రిష్ అయితే రిపోర్ట్స్ తీసుకొని బయటకైతే వచ్చేస్తాడు. అవును ఇదేంటిది, మా ఫ్యామిలీ డాక్టర్ నమ్మకగల నమ్మకం గలవాళ్ళు కదా, మా ఫ్యామిలీ డాక్టర్ అబద్ధం చెప్పడం ఏంటి, బయట డాక్టర్ నిజం చెప్పడం ఏంటి, అసలు ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికే వెళ్తాను అని చెప్పేసి క్రిష్ అయితే తిన్నగా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఏంటి మీరు మా ఫ్యామిలీ డాక్టర్ అని నమ్మాం, కాకపోతే మీరు తప్పు చేస్తున్నారు. హాస్పిటల్లో తప్పు చేస్తే ఏమవుతుందో తెలుసా? మీ హాస్పిటల్ సర్టిఫికేట్, మీ ఎంబీబీఎస్ డాక్టర్ సర్టిఫికేట్ ఇవన్నీ తొలగిపోతాయి. అసలు మీరు ఎందుకు అబద్ధం చెప్పారు? మీ రిపోర్ట్స్లో తేడా ఉందని అడిగితే తేడా లేదు అని అన్నారు. కానీ నా సత్య తల్లి కాదు, అయినా మీరు తల్లి అయిందని చెప్పారు. అంటే మీ హాస్పిటల్ తీరు సరిగ్గా లేదు. అంటే ఇలాంటి పేషెంట్స్ ఎంతమంది బాధపడవచ్చు, ఎంతమందికి ఇలా మీరు హర్ట్ చేస్తూ బాధపడుతూ కారణాలు అవుతున్నారు. కాబట్టి ఇక మీ మీద పోలీస్ కంప్లైంట్ అయితే ఏమొస్తుందో తెలుసుగా, హాస్పిటల్ మూసేస్తారు డాక్టర్ గారు, ఎందుకు ఇలా చేశారు అని అనగానే అమ్మో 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 నన్ను క్షమించండి క్రిష్ గారు, మీరు మహదేవయ్య కొడుకు అనుకుంటే ఏదైనా చేసేస్తారు, కానీ నీదంతా కావాలని చేయలేదు. పాజిటివ్ వస్తే పాజిటివ్ వచ్చిందని చెప్తాం, నెగిటివ్ వస్తే నెగిటివ్ వచ్చిందని చెప్పాం. కానీ సత్యగారు తల్లి కాకపోయినా నెల తప్పింది, తను కడుపుతోనే ఉంది అని మీరు చెప్ప నేను ఒకరు చెప్పమంటేనే చెప్పాను అని అనగానే ఏంటి చెప్పమంటే చెప్పారా, ఇంతకీ వాళ్ళెవరు అని అనగానే మీ అమ్మగారు భైరవి గారండి, మీ అమ్మగారు ఫోన్ చేసి నా కోడలు వస్తుంది, నా కోడలు తల్లి అవుతుందని తప్పుడు రిపోర్ట్స్ ఇమ్మని చెప్పి చెప్పారు, అందుకోసం ఇలా చేశానండి, దయచేసి నన్ను ఇక బయటకు లాగండి అని చెప్పేసేసి డాక్టర్ కాళ్ళ వినపడటంతో ఒక్కసారిగా క్రిష్ అయితే షాక్ అయిపోతాడు. అమ్మ ఎందుకని గిట్లా ప్రవర్తిస్తుంది, సత్య తల్లి కాకపోయినా తల్లి అయినట్టు చెప్పనిస్తుందా, చెప్తా చెప్తా అని చెప్పేసేసి ఇక సత్య ఇక క్రిష్ అయితే సత్య ప్రెగ్నెంట్ కాదనే నిజాన్ని ఫ్యామిలీ మొత్తానికి ఏ రకంగా చెప్పాలని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క తన తల్లి యొక్క నిజస్వరూపం తెలుసుకొని క్రిష్ చేస్తున్న కొత్త సరికొత్త ప్లాన్ ఏంటి, తన తల్లికి ఏ రకంగా క్రిష్ గుణపాఠం చెప్పాలి అనుకుంటున్నాడు, ఇంతకీ సత్య ప్రెగ్నెన్సీ అన్నది కన్ఫ కంటిన్యూ అవుతుందా, లేకపోతే ఇక క్రిష్ వచ్చేసేసి నిజాన్ని తల్లి గురించి నిజాన్ని పూర్తి నిజాన్ని బయట పెట్టబోతున్నాడా? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest episode.